నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదునో, నీవే రాకపోతే నేనేమైపోదునో. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా.
రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో KRISTHU JWALA మినిస్ట్రీ తరపున హృదయపూర్వకమైన వందనాలు. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను ప్రియులారా. దేవుడు వాక్యాన్ని మీరు జాగ్రత్తగా వినాలని ప్రభు పేట మీకు తెలియచేస్తున్నాను ప్రియులారా. ఒకరు ప్రేమించుకోండి, ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండండి, ఒకరి పట్ల ఒకరు అర్థం చేసుకోండి, ఒకరిని ఒకరు పురుకలుపుకోండి, ఒకరి పట్ల ఒకరు సమాధానం ఉండండి అని ఈ విషయ ఈ వాక్యాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడంటే, ఈ చెబుతున్న వాక్యం కానీ, వింటున్న మనం కానీ, బోధిస్తున్న నేను కానీ ఏం అర్థం చేసుకోవాలి, దీని గురించి ఏ విధంగా ఆలోచన చేయాలి? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యం అయిపోయేంత వరకు కూడా మీరు జాగ్రత్తగా వినాలి. మీరు ఎవరు కూడా అటు ఇటు చూడవద్దు, మీరు ఎవరు కూడా లేచిపోవద్దు. ఇప్పుడు బైబిల్లో ఉన్న మాటను చెబుతున్న నేను, చదువుతున్న నేను, వింటున్న మీరు ఏం చేయాలి? దాన్ని పాటించాలి, పాటించే విధంగా ఉండాలి. అంటే ఒకరిని ఒకరి వేళ ప్రేమించుకోండి అని యేసు ప్రభు చెప్పాడు కదా. ఈరోజు నిజంగా ఒకరి పట్ల ఒకరికి ఆ ప్రేమ ఉందంటారా? ఒకరి పట్ల ఒకరికి ఐక్యత ఉందంటారా? సమాజంలోను, సొసైటీలోను, సంఘాలల్లల్లా, చర్చీలల్లల్లా, సంఘ పెద్దల మధ్య, సేవకుల మధ్య, సేవకురాల మధ్య ఈరోజు ఎటువంటి యొక్క ఆలోచన కలిగి ఉన్నాం, ఎటువంటి యొక్క జీవితాన్ని మనం కొనసాగిస్తున్నాం? బైబిల్ ఏం చెప్తుంది, మనము ఏం చెప్తున్నాం, మనం ఏం చేస్తున్నాం? ఈరోజు ప్రియులారా, బైబిల్ చెప్పేదానికి మనము చెప్పేదానికి మనం చేసేదానికి ఏమైనా డిఫరెన్స్ ఉందా? ఈరోజు ప్రియులారా, అందుకే ముప్పై మూడో కీర్తన మొదటి వాక్యం ఏం కనపడుతుందంటే ప్రియులారా, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు అని. సహోదరు గురించి చెప్పినట్టే ఐక్యతగా ఉండాలని. ఐక్యత అంటే ఏంటి? ఐక్యతగా అంటే ఏంటి? ఒకరినొకరిని ప్రేమించుకోవటం, ఒకరినొకరిని అర్థం చేసుకోవటం, ఒకరి పట్ల ఒకరు గౌరవించుకోవటం. అది విశ్వాసులే కావచ్చు, అది సంఘ పెద్దలే కావచ్చు, అది సంఘస్థులే కావచ్చు, దైవ జనరాలే కావచ్చు, దైవ సేవకులే కావచ్చు, అది రెవరెండ్లే కావచ్చు, బిషప్లే కావచ్చు, ఇంకెవరైనా సరే. ఈ కీర్తన వాక్యాన్ని మనం ఎన్నోసార్లు చదువుకున్నాం. సహోదరులు ఐక్యత కలిగి ఉండాలి. అలా ఐక్యత కలిగి ఉంటే ఎంతో మేలు. అంటే ఈరోజు ప్రియులారా, సహోదరుల ఐక్యత ఉందంటారా? సహోదరుల సమాధానంగా ఉందంటారా? సహోదరుల పట్ల ప్రేమ ఉందంటారా? సహోదరుల మధ్య ఆ సంబంధం ఉందంటారా? సహోదరుల మధ్య ఆ అనురాగం ఉందంటారా? సహోదరుల మధ్య అనురాగం ఉందంటారా? ఆలోచన ప్రియులారా. ఇవాళ ప్రియులారా, మనము ఈ వాక్యం వింటడుగా జాగ్రత్తగా మీరు వినాలి. సోషల్ మీడియాలోను, యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, వాట్సాప్లలోని ఇప్పుడు ఏమి జరుగుతుంది, ఏమి వింటున్నాము, ఏమి చూస్తున్నాము, ఒకసారి మీరు ఆలోచన చేయాలి ప్రియులారా. ఈ వాక్యానికి జరుగుతున్నటువంటి విషయాలకి పొంతన ఏమైనా ఉందా? ఒకసారి మీరు ఆలోచన చేయండి నా ప్రేమైన సహోదరి సహోదరు. ఈరోజు ఒక్క పాస్టర్ అమ్మ గారికి ఇంకొక పాస్టర్ అమ్మ గారికి పడదు, ఒక పాస్టర్ గారికి ఇంకొక పాస్టర్ గారికి పడదు, ఇంకొక చర్చికి ఇంకొక చర్చి వాళ్ళకి పడదు, ఈ సంఘస్థులకు ఆ సంఘం అంటే పడదు, ఈ సంఘ పెద్ద అంటే ఆ సంఘ పెద్దకు పడదు. అంతా ఏంటంటే ప్రియులారా, అసూయ, కుళ్ళుబోతు, కుతంత్రాలు, ఓర్చేతత్వం లేదు.
అంటే ప్రియుల, ఇప్పుడు వీళ్ళందరూ మళ్ళీ ఒకే దేవుణ్ణి నమ్మిన వాళ్ళు, ఒకే పరిశుద్ధమైన గ్రంథాన్ని పట్టుకున్న వాళ్ళు, ఆ బైబుల్ని ఆరాధిస్తున్నటువంటి వారు. మరి ఎందుకు మనుషుల మధ్య భేదాలు వస్తున్నాయి, మనుషుల మధ్య స్వార్థాలు పెరుగుతున్నాయి, మనుషుల మధ్య అసూయ పెరుగుతుంది అంటే ప్రియులారా, ఈరోజు ప్రియులారా, అందుకని ఈరోజు ప్రియులారా చూడండి, యూట్యూబ్లో ప్రియులారా, ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఏమి సోషల్ మీడియాలో ఎటువంటి మాటలు మనం వింటున్నావో, ఎటువంటి యొక్క ప్రసంగాలు వింటున్నావో, ఒక్కొక్క పాస్టర్ గారు ప్రియులారా, ఒక్కొక్క పాస్టర్ అమ్మ గారు ప్రియులారా, ఈరోజు ఆ సోషల్ మీడియాను చూడాలన్నా కానీ భయం అవుతున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనపడుతుంది ప్రియులారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మీ అందరికీ తెలిసినటువంటి విషయాలు ఇవి, నేను మీకు కొత్తగా ఏం చెప్పట్లేదు. బైబిల్లో ఉన్న మాటలు కూడా ఏం కొత్త ఏం మర్మంతో కూడిన మాటలేం కాదు, అందరూ చదువుకున్న మాటలే. కానీ ఇలా యూట్యూబ్ చూద్దామన్నా, ఫేస్బుక్ చూద్దామన్నా, వాట్సాప్ చూద్దామన్నా ప్రియులరా ఎలా ఉన్నారంటే ప్రియులరా, సేవకుని సేవకుడు దూషించుకునే విధంగా ఉన్నారు, సేవకురాలు సేవకురాలను దూషించుకునే విధంగా ఉన్నారు, సంఘస్థులు సంఘస్థులు దూషించుకునేటట్టు ఉన్నారు, సంఘ పెద్దలు సంఘ పెద్దలు దూషించుకునేటట్టు ఉన్నారు. ఇలా ఒకరి మీద ఒకరు పగబెట్టుకొని, ఒకరి మీద ఒకళ్ళను నిందించుకుంటూ, ఒకరి మీద ఒకరిని మాటలతో గాయపరుస్తూ, ఒకరి మీద ఒకరిని అసూయ పెంచుకొని ప్రియులారా ఈరోజు సోషల్ మీడియా దాకా వెళ్ళిపోయారు ప్రియులారా. సెల్ ఫోన్ ఉంది, ప్రతి సేవకుడికి టచ్ ఫోన్ ఉంది, ప్రతి సేవకుడికి కూడా యూట్యూబ్ ఉంది, ప్రతి సేవకుడికి కూడా సోషల్ మీడియా ఉంది, ప్రతి సేవకుడికి కూడా ఫేస్బుక్ ఉంది, ప్రతి సేవకుడికి కూడా ఫోన్ నెంబర్ ఉంది ప్రియులారా. ఏ పాస్టర్ గారైనా ఒకళ్ళ మిస్టేక్గా పొరపాటున తప్పు చేస్తే, ఒకళ్ళ సేవకుడే తప్పుడుగా ప్రసంగాలు చేస్తే, తోటి సేవకులుగా మనం వాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి మీరు చెప్పేది కరెక్ట్గా లేదు, మీరు చెప్పేది బైబుల్లో అలా లేదు, మీరు సరి చేసుకోండి, బైబుల్లో ఉన్నదే చెప్పండి, బైబుల్లో ఉన్నదే చెయ్యండి అని ఫోన్ చేసైనా చెప్పాలి, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా చెప్పాలి ప్రియులారా. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే ఈరోజు ప్రియులారా విషయం చిన్నదే కానీ ఆ విషయాన్ని ప్రియులారా ఎంత కాడికి వెళ్ళిపోయిందంటే ప్రియులారా, ఒకరి మీద ఒకరు పోటీలు పడే విధంగా కాడికి వచ్చేసింది ఈ విషయం. ఒకరిని ఒకరిని ద్వేషించుకునే కాడికి వచ్చింది. మళ్ళీ వీళ్ళందరూ ఒకే బైబిల్ని పట్టుకున్నారు కదా, ఒకే దేవుని ఆరాధిస్తున్నాం కదా, ఒకే దేవుడి యొక్క ప్రేమలో ఎదుగుతున్నాం కదా మనం.
మిస్టేక్ చేసినప్పుడు ఫోన్లో చెప్పొచ్చు, ఇంటికెళ్ళి చెప్పొచ్చు. ఎందుకంటే యేసయ్య చెప్పాడు కదా, మీ శత్రువులను ప్రేమించండి, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి. మన తోటి సేవకుడు, మన తోటి సేవకురాలు, మన తోటి సంఘస్థులు, మన తోటి సంఘ పెద్దలు, వాళ్ళ కాడికి వెళ్ళి వాళ్ళతో కొద్దిగా టైం స్పెండ్ చేసి దేవుడు వాక్యం చెప్పి బైబిల్లో మాటలు వివరించి వాళ్ళు మంచి దేవుడు మార్గంలో నడిపించాలి. కానీ ఈరోజు కొంత పాస్టర్ గారు ఎలా ఉన్నారంటే, నేను చాలా జ్ఞానం కలిగిన వాడిని, చాలా బైబిల్ తెలుసుకున్న వాడిని, బైబిల్లో ఏదైనా చెప్పగలుగుతున్నానని ప్రియులరా. ఈరోజు ప్రియులారా ఏమైపోతుందంటే ప్రియులారా, అయ్యో మందిరాలల్లా, అయ్యో మీటింగ్లల్లా అయ్యో ఒక కెమెరా పెట్టుకొని ఆ వీడియో తీసి ప్రియులారా సేవకుని విమర్శించి, సేవకుని ద్వేషించి ఆ బైబిల్లో ఉన్న మాటలో ఆ సేవకుకు సంబంధించినవి తీసుకొని నిందించి గాయపరిచి అది యూట్యూబ్లో కొలితే ఆ యూట్యూబ్లో ప్రియులరా ఎంతమందికి పబ్లిక్ వెళ్ళిపోతుంది, ఎంతమందికి ఆ యొక్క మెసేజ్ రీచ్ అవుతుంది, ఎంతమంది వింటున్నారు, ఎంతమంది దాన్ని అర్థం చేస్తున్నారు, ఎంతమంది దాని మీద మనసు పెడుతున్నారు అనేది ఆలోచన చేయాలి ప్రియులారా. ఇక్కడ సేవకులు సేవకులే అరుచుకుంటే, సేవకులు సేవకులే తిట్టుకుంటే, సేవకులు సేవకులే ప్రియులరా ఎగతాళి చేసుకుంటే, ఇక ప్రియులరా బయటి వారు ఎలా చూస్తారు, బయటి వారు ఎలా ఆలోచన చేస్తారు, బయటి వారు ఏ విధంగా దేవుడికి ప్రియులరా ప్రేమిస్తారు, ఏ విధంగా దేవుడి యొక్క వాక్యం దగ్గరకు ఏ విధంగా వాళ్ళు వస్తారు. ఈరోజు ప్రియులారా సేవకుడి మీద ప్రసంగాలు చేయటం, సంఘం మీద ప్రసంగాలు చేయటం, దైవ జనరాల మీద ప్రసంగాలు చేయటం, దైవ సేవకుడి మీద ప్రసంగాలు చేయటం, ఇలా ప్రసంగాలు చేసే బదులు వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు మంచిగా వాక్యాన్ని చదవండి, వాక్యంలో ఉన్న మాటలు చెప్పండి అని వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు కదా, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పొచ్చు కదా. ఇలా వాళ్ళ గురించి సోషల్ మీడియాలో పెట్టడం వల్ల చూస్తున్న మన సహోదరులు ఏమనుకుంటారంటే, సేవకులు సేవకులే తిట్టుకుంటున్నారు, సేవకులు సేవకులే ద్వేషించుకుంటున్నారు. నిజంగా ఆ పరిశుద్ధమైన గ్రంథం ఇదేనా వాళ్ళు నేర్చుకుంది? వాళ్ళు బోధకులు కదా, పాస్టర్లు కదా, పాస్టర్ములు కదా, సంఘం కదా, సంఘ పెద్దలు కదా, వాళ్ళు ఇంతకాలం నేర్చుకుంది ఇదేనా? ఇంతకాలం వాళ్ళు పాటించేది ఇదేనా? చాలా మంది ఓర్పు కలిగి ఉండాలి, సాత్వికం కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. మన సహోదరు పట్ల నిదానించి కలిగి ఉండాలి అని మనం వాక్యాన్ని చెబుతున్నాం, మనం వాక్యాన్ని చదువుతున్నాం, మనం ప్రసంగం చేస్తున్నాం మనం. మరి మన విషయం కాడికి వచ్చే కల ఏ విధంగా మనం తగ్గించుకున్నాం, ఏ విధంగా మనము లోబడుతున్నాం, ఒకసారి మీరు ఆలోచన చేయండి నా ప్రేమైన సహోదరి సహోదరులారా. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే ప్రియులారా, చాలా మంది ప్రియులారా ఈ సేవకుడు ఆ సేవకుడి మీద ప్రసంగాలు చేయటం, ఈ ప్రసంగాలు చేసిన ఆ సేవకుడి మీద ఈ సేవకుడు ప్రసంగాలు చేయటం, ఈ సేవకుల మీద ప్రియులారా బైబిల్లో కొన్ని మాటలు తీసుకుని ఒక తమ్ములైన పెట్టి ఈ సేవకుని తిట్టడం, ఈ సేవకుడు ఆ సేవకుని తిట్టడం, ఇలా సోషల్ మీడియాలో వదిలితే పబ్లిక్ చూస్తే ఏమనుకుంటారు? అది మన దేవుడు చెప్తున్న మాట ఏంటి, బైబిల్ చెప్తున్న మాట ఏంటి? మనం ఇన్ని సంవత్సరాలుగా బైబిల్ చదువుతున్న మనం, ఇన్ని సంవత్సరాలుగా వాక్యాన్ని బోధిస్తున్న మనం, మనం ఏం అర్థం చేసుకున్నాము, మనం ఏం ఆలోచన చేస్తున్నాము? మన తోటి సహోదరుకు ప్రియులారా మంచి ఉంటే పబ్లిక్ చెప్పండి, మంచి ఉంటే పబ్లిక్ చెప్పండి. ఒకరు చెడు చేస్తే తన ఇంటికెళ్ళి చెప్పండి, ఫోన్ చేసి చెప్పండి ప్రియులారా. అంతేగాని ప్రియులారా ఇలా సోషల్ మీడియాలో పెట్టి, ఫేస్బుక్లో పెట్టి, యూట్యూబ్లో పెట్టి ఒకరినొకరిని విమర్శించుకొని ఒకరినొకరిని కించపరచుకుంటే ప్రియులారా దేవుడు నామానికి అవమానం కలుగుతుంది ప్రియులారా. ఈ సోషల్ మీడియాలో, యూట్యూబ్లో అనేక మంది ప్రజలు చూస్తున్నారు. వీళ్ళు చూసి ఏమంటారంటే, వీళ్ళు దేవుడి సేవకులు కదా, వీళ్ళకి ఓపిక లేదా, వీళ్ళకి సహనము లేదా, వీళ్ళు గింత కూడా సహించుకోలేరా అని ప్రియులరా ఎలా మనల్ని అంటారంటే మన మీద ఉన్న ఆ మంచితనం కూడా కోల్పోతాం, మనం ఇచ్చే రెస్పెక్ట్ కూడా మనం కోల్పోతాం ప్రియులారా. మనకున్న విలువ మనమే తీర్చుకుంటాం ప్రియులారా. అందుకనే సోషల్ మీడియాలో కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ దయచేసి ఒక సేవకుడుగా మీ మంచి మీ యొక్క ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తుంది ఏంటంటే, చేతులు జోడించి చెప్తున్నాను, ఒకళ్ళ ఏ సేవకుడైనా మిస్టేక్ చేస్తే, సేవకుడు తప్పుడుగా ప్ర ప్రసంగాలు చేస్తే, బైబుల్లో లేనిది చేస్తే, బైబుల్లో లేనిది అంటే ప్రియులారా దయచేసి ఆ సేవకుడికి ఫోన్ ఉంది, ఆ సేవకుడికి ఊరుంది, ఆ సేవకుడికి మందిరం ఉంది, ఆ సేవకుడికి యూట్యూబ్ ఉండిద్ది, ఫేస్బుక్ ఉండిద్ది, వాట్సాప్ ఉండిద్ది. ఆ సేవకుడికి ఆ సేవకుడి కోసమైనా మనం ఏం చేయాలంటే టైం స్పెండ్ చేసైనా సేవకుడికి వెళ్ళి మనం చెప్పి నచ్చజెప్పి సత్య మార్గంలో నడిపించాలి. లేదా అంత మనం ఫోన్ చేసైనా వాళ్ళకి చెప్పాలి తప్పగానే మనం ఒక కెమెరా తీసుకొని కెమెరా ముందుకు వచ్చి ప్రియులారా కౌంటర్లు వేయటం కానీ లేకపోతే విమర్శించే మాటలు మాట్లాడితే ప్రియులారా తోటి సహోదరుల మధ్య ఆ ప్రేమ ఉండదు ప్రియులారా, తోటి సహోదరుల మధ్య ఐక్యత ఉండదు ప్రియులారా. ఎందుకంటే మనమంతా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పొందిన వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మనం సువార్తను ప్రకటించుతున్న వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అనేక మందికి ప్రభు యొద్దకు నడిపిస్తున్న మనము మనం ప్రేమ కలిగి ఉండాలి, ఓపిక కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి ప్రియులారా. ఈ ప్రియులరా ఈ ఈ నెలలో ప్రియుల పోయిన నెల నుంచి ఈ రోజు వరకు కూడా ఎటువంటి యొక్క సోషల్ మీడియాలో, యూట్యూబుల్లో ప్రియులారా, వాట్సాప్లలో ఎటువంటి వస్తుందో మీకు తెలియకపోవటం అనేది జరగట్లేదు ప్రియులారా. ప్రతిదీ కూడా మీరు చూస్తున్నారు కాబట్టి దయచేసి సేవకులు సేవకులు ప్రియులారా నశించిపోతున్న వారికి సువార్త చెప్పండి ప్రియులరా. ఆగమైపోతున్న కుటుంబాల కోసం ప్రార్థన చేయండి ప్రియులరా. సువార్త చెప్పవలసిన ప్రియులారా, పౌలు గారు అంటారు, సువార్త ప్రకటించకపోయిన వేళ నాకు శ్రమ అని పౌలు గారు చెప్తుండ్రు ప్రియులరా. ఈరోజు సువార్త ప్రకటించే విషయంలో రోషం కలిగి ఉందాం, సువార్త ప్రకటించే విషయంలో ముందుందాం. కానీ ప్రియులరా, మన తోటి సహోదరుల మీద, మన తోటి సహోదరుల మీద మనం ప్రియులారా నిందించుకునే మాటలు, గాయపరిచే మాటలు, అవమానపరిచే మాటలు ప్రియులరా ఈ యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, వాట్సాప్లలో దయచేసి మీరు పెట్టమాకండి ప్రియులారా. ప్రేమపూర్వకంగా చెప్తున్నాను ప్రియులారా, ప్రతి సేవకులకి, సేవకురాలకి, సంఘానికి, సంఘ పెద్దలకి తెలియజేస్తుంది ఒకటే ప్రియులారా, ఏదైనా ఒక పొరపాటు చేస్తే వెళ్ళి వాళ్ళకి కలిసి వాళ్ళకి చెప్పండి, లేక ఫోన్ చేసి చెప్పండి. కానీ ఇలా సోషల్ మీడియాలో పెట్టి ప్రియులారా దేవుడు నామాన్ని అవమానపరిచినట్టుగా ఉండేది. కాబట్టి దయచేసి వాక్యాన్ని అర్థం చేసుకొని, వాక్యాన్ని ఆలోచన చేసుకొని మన తోటి సహోదరుని ప్రభు యొద్దకు నడిపిద్దాం. మన తోటి సహోదరులు నశించిపోతున్న వారికి సువార్త చెప్పి పరలోక రాజ్యం వైపు జనాన్ని నడిపించుదాం ప్రియులారా. దేవుడు ఇటు వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరిచి మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. God bless you my.